మనం చూసుకున్నట్లయితే ఉగాది నుంచి రేషన్ పంపిణీలో మళ్ళీ కీలక మార్పులు అయితే రాబోతూ ఉన్నాయి. సో మనం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉగాది నుంచి రేషన్ పంపిణీకి సంబంధించి కీలక మార్పులు అయితే చేస్తున్నట్టుగా ప్రభుత్వం అయితే తెలియజేస్తూ ఉందన్నమాట. రేషన్ కార్డుదారులకు ఉగాది పండుగ రోజు సన్న బియ్యం పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం లాంఛనంగా అయితే నిర్ణయించడం అయితే జరిగింది. ఇప్పటికే పాఠశాలలో మధ్యాహ్న భోజనానికి, సంక్షేమ హాస్టల్లో విద్యార్థులకు కూడా ఆహారానికి ఇప్పటికే సన్న బియ్యం అయితే పంపిణీ చేస్తూ ఉన్నారన్నమాట. ఇక రేషన్ కార్డుదారులకు కూడా మొత్తంగా చూసుకున్నట్లయితే వారికి కూడా సన్న బియ్యం ఇవ్వాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే రేషన్ పంపిణీలో కీలక మార్పులు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. ఉగాది నుంచి ఈ మార్పులు అయితే ఉంటాయని చెప్పేసి వీళ్ళైతే చెప్తూ ఉన్నారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేటు. ప్రజెంట్ ఏపీలో రేషన్ పంపిణీకి సంబంధించి ఉగాది రోజు దీనికి సంబంధించి ఏ విధంగా పంపిణీ మారబోతుంది ఏంటిది అయితే చెప్పబోతూ ఉన్నారన్నమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు నేను అందిస్తూ ఉంటాను.